ఇంట్లో ఒక కొడుకు తప్పు చేస్తే తండ్రి మద్దలిస్తాడు. అంటే కేసీఆర్ మన ఎమ్మెల్యే, మంచైనా చెడైనా చూసుకోవాల్సిన బాధ్యత కేసీఆర్ గారిది. కానీ మనం చూస్తున్నాం, మనం 10 ఏళ్ల నుంచి మన ఎమ్మెల్యే ఉంటే ఒక్కసారి హాస్పిటల్ ఇనాగ్రేషన్కు కబడ్డీ ఆడినట్టు గీత టచ్ చేసిపోయింది. కానీ ఇప్పటికి కూడా తూప్రానికి రాలే. తూప్రాన్ మంచి చెడుల గురించి మన ఎమ్మెల్యే పట్టించుకోలేదు. దురదృష్టం కొద్దీ మూడోసారి ఎమ్మెల్యే అయిండు. సరే, ఆయన మన ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే కాని అతనిది కూడా మన మీద పెత్తనం నడుస్తుంది. ఎవరైనా హరీష్ రావు. హరీష్ రావుకు తూప్రానికి ఏం సంబంధం? ఆయన సిద్దిపేట ఎమ్మెల్యే, సిద్దిపేటకు మంత్రి అయితే రాష్ట్రానికి మొత్తమే, కానీ మనకు కాదు కదా. మనకు ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన ముఖ్యమంత్రి, ఆయన బాధ్యత వహించాలి. కానీ వహించకుండా ఆయన అనుచరుడు అనుకొని హరీష్ రావు విచ్చల విడిగా ప్రజల సమస్యలు వినకుండా ఆయన నమ్మినోళ్ళు దోసుకో దాసుకో ఏమన్నా చేసుకో అనే విధంగా ఇక్కడ కార్యక్రమాలు నడిపించాడు. అందుకోసమే ఆ భగవంతుడు అనేటోడు ఉంది కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం చేసే మంచి పనులు 6 గ్యారంటీలు అని చెప్పినాం. ఇప్పటికే 4 గ్యారంటీలు అమలైనాయని ఆలోచనతోని ఇవాళ ఇక్కడ ఉన్న సోదరులు అందరూ, మా సోదరుమని కూడా కాంగ్రెస్ పార్టీలో వచ్చి కాంగ్రెస్ పార్టీ ద్వారా అందరికీ సేవ చేయాలని భాగ్యంతోనే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరిర్రు. చేరినాక ఇక్కడ ఉన్న మున్సిపల్ చైర్మన్ మీద అవిశ్వాసం పెట్టినాం. ఆ దేవుని దయ వల్ల ఇవాళ ఆ విశ్వాసం సక్సెస్ అయింది. రేపటి నుంచి మన తూప్రాన్ ప్రజలకు ఒక స్వాతంత్రం వచ్చింది. ఒక మంచి నాయకత్వంలో ఇంతకుముందు ఒక చైర్మన్ ఒక్కడే నాయకుడు అనుకుంటుండే, కానీ ఇవాళ ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా చైర్మన్లే. ఒక కార్యకర్త కూడా ఒక చైర్మన్ లాగా ఫీల్ కావచ్చు. మా రేవంత్ అన్న అన్నాడు, ఇవాళ నేను ముఖ్యమంత్రి కానీ మీ అందరి దయ వల్ల.